ఈవినింగ్ క్లీనింగ్, రాత్రి తొమ్మిది గంటలకు విశ్వ ప్రార్థన అని మూడు స్టెప్స్గా దీన్ని మనం చేస్తాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు సార్లు మనం తీసుకునే ఆహారం ఏంటి, దాని ప్రయోజనం మన శరీరానికి పుష్టినివ్వడానికి మూడు సార్లు ఆహారం ఇస్తున్నాం. మరి మన లోపల హృదయం అనే ఒక అత్యున్నతమైన భాగం ఉంది, ప్రేమ. హృదయం యొక్క లక్షణం ఏంటి? ప్రేమ. మరి ఆ ప్రేమతత్వానికి, ఆ స్వచ్ఛతకి, మనలోనే దాగి ఉన్న ఆ దైవానికి మనం ఎటువంటి ఆహారాన్ని ఇస్తున్నాం? దాన్ని అసలు మనం నెగ్లెక్ట్ చేస్తాం, పట్టించుకో. పాపం అది మాట్లాడుతున్నా కూడా దాని నోరు నొక్కేసి పక్కన పెట్టేస్తాం. హృదయం మాట్లాడుతుందండి, హృదయం మనకి చెప్తుంది. చూడండి, మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో మనం పోట్లాడాము కొట్లాడాము ఏదో చేసినప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత మన లోపల నుంచి ఇంకొకరు మనకి చెప్తూ ఉంటారు, ఏమని? అరే ఇలా వాళ్ళని బాధ గుచ్చుకున్నా ఉంటే బాగుండేది, తిట్టకుండా ఉంటే బాగుండేది, కొట్టకుండా ఉంటే బాగుండేది అని ఇంకొకరు మనకి చెప్తూ ఉంటారు. వారెవరు? మన హృదయంలోని ఆ దైవం, ప్రేమ అనేది మనని మాట్లాడుతూ ఉంటుంది. మనం ఏం చేస్తాం? మనకి పల్లెటూరులో ఒక మాట చెప్తారండి, ఒరే నీ బుర్రతో కాకుండా గుండెతో ఆలోచించి చెప్పరా బాబు కొంచెం అని అంటూ ఉంటారు. ఎందుకు? గుండె పని ఏంటి? ప్రేమ. అంటే మన మెదడు ఏం చేస్తుంది? ఎవరికన్నా యాక్సిడెంట్ అయిందండి, యాక్సిడెంట్ అయ్యి అక్కడ సహాయం చేయమని గుండె చెప్తూ ఉంటుంది, అరే వాడు పడిపోయి ఉన్నాడు, నువ్వు కొంచెం హెల్ప్ చెయ్యి వాడికి హాస్పిటల్కి వెళ్ళటానికి అని చెప్తుంది. మన మెదడు ఏం చేస్తుంది? అరే నీకు మీటింగ్ ఉంది అక్కడ, నువ్వు మీటింగ్ మిస్ అవ్వకూడదు, లేకపోతే నీకు వర్క్ ఉంది అక్కడ, వర్క్ చేయాలి, నువ్వు పరిగెత్తు అని మన మెదడు చెప్తూ ఉంటుంది. ఈ రెండింటికి మధ్య మనం ఏది చేస్తాం?
మెదడు చెప్పింది చేస్తాం.
హృదయం యొక్క గొంతు నొక్కి పక్కన పడేస్తాం కదా. అలా కాకుండా దాన్ని రెండింటినీ సంతులనం చేసుకునే తెలివి ఒకటి ఉంటుంది, దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగా మనం ఈ హృదయంలో ఉండేటువంటి ఆ దివ్య జ్యోతిలో దాగి ఉన్న ఆ దైవాన్ని మనం ఉజ్వలింపజేసుకోవటానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి భౌతిక జీవితంలో మనం ఉదయం చేసేది ఒక ముప్పై నిమిషాలు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి హృదయంలో దివ్యజ్యోతి వెలుగుతుంది అని భావన చేసి అక్కడ మన ధ్యాసను ఉంచి ధ్యానం చేసేటప్పుడు మనని అలజడికి గురి చేసేదేంటి?
ఆలోచనలు, జ్ఞాపకాలు మన్ని కళ్ళు మూసు కూర్చోగానే ఇంత క్రితం జరిగినవి, లేకపోతే ఎప్పుడో జరిగినవన్నీ మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యి మన్ని అలజడికి గురి చేస్తూ ఉంటాయి. మరి వీటితోటి మనం వాటిని కట్ చేయడం వీలవుతుందా? ఆపేయడం వీలవుతుందా ఆలోచనలని? ఒక జపాన్ శాస్త్రవేత్త ప్రూవ్ చేశారండి సైంటిఫికల్లీ. ఏమనంటే ఇరవై నాలుగు గంటల్లో మానవ మస్తిష్కంలో సుమారు ఎన్ని ఆలోచనలు కదలొచ్చు? అరవై నుంచి డెబ్భై లక్ష కూడా వెళ్తాయి కొంతమందికి. అలాగా ఇన్ని ఆలోచనలు నడిచేటువంటి తలలో వాటిని కట్ చేయడానికి అవుతుందా? మరి వాటిని ఎలా డీల్ చేయాలి? జరిగిపోయినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, ఇలా మూడు కాలాలకి సంబంధించి మనం ఎంతో తలలో ప్రవాహంలాగా నడిచేటువంటి ఆలోచనలని మనం కట్ చేయగలడానికి అవుతుందా? అవ్వదు కదా. మరి ఎలా అండి దాన్ని డీల్ చేయడం? సపోజ్ మనం ఒక చిన్న ఉదాహరణ, మనకి ఇష్టమైన సినిమా ఏంటి ఈ మధ్య కాలంలో వచ్చింది? ఏంటది? ఓకే, రైట్ అండి, పుష్ప టూనే చూస్తున్నామండి. ఆ మూడు గంటల సినిమాలో మనకి ఇంటి దగ్గర మనకి రకరకాల సమస్యలు ఉండొచ్చు, ఏమేమో ఉండొచ్చు. ఆ మూడు గంటల సినిమా చూసేటప్పుడు మనకి ఇంటి దగ్గర ఉన్న ఏమైనా గుర్తొస్తున్నాయండి? అలాగే ఆ సినిమాలో రకరకాల భావోద్వేగాలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు కాసేపు నవ్వుతారు, కాసేపు ఏడుస్తారు, కాసేపు ఏమేమో ఉంటారు. ఆ భావోద్వేగాలలో మనం వెళ్ళి పార్టిసిపేట్ చేయడానికి అవుతుందా? మనం వెళ్ళి పార్టిసిపేట్ చేయగలమా? How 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 it possible?
Cinema చూస్తూ రియాక్షన్ అవుతుంటాం కదా, సినిమా సినిమా చూస్తూ రియాక్షన్ అవుతుంటాం కదా.
రియాక్షన్ అనరు దాన్ని, పార్టిసిపేషన్ అనరు. రియాక్షన్ వేరు, పార్టిసిపేషన్ వేరు. మనం వెళ్ళి వాళ్ళ నవ్వుల్లో పంచుకోలేం కదా. మనం వెళ్ళి వాడు ఏడుస్తున్నాడు, వాడి కళ్ళీళ్ళు మనం తుడుస్తామా? లేదు. వాడు నవ్వుతున్నాడు, మనం వెళ్ళి వాడితో డాన్స్ చేయగలమా? కాదు కదా. అలా ఏంటంటే అక్కడ మనం ఎలా ఉన్నాము, ఆ థియేటర్లో మనం ఎలా ఉన్నాము, ఆ భావం చూసే సమయంలో మనం ఎలా ఉన్నాము, ఎలా ఉన్నాము, చూసేవాడుగా ఉన్నాం, ప్రేక్షకుని లాగా ఉన్నాం. అలాగే మన జీవిత సినిమాలు మనం కళ్ళు మూసుకొని కూర్చోగానే మన తలలో ప్రత్యక్షమయ్యే జీవిత సినిమా పట్ల కూడా మనం ఎలా ఉండాలి?
ప్రేక్షక పాత్ర వహించాలి. ఆ గుర్తు వచ్చిందా? వచ్చావా? ఓకే, నమస్తే, బాయ్ బాయ్, టాటా. ఎక్కడుండాలి మనం? మన హృదయంలో ఉన్న ఆ దివ్య జ్యోతితో మమేకమవుతూ ధ్యానాన్ని అభ్యాసం చేయాలండి. ఒక్కసారిగా మన మనసు అక్కడ నిలబడదు, అభ్యాసం చేయాలి. ఎట్లా అంటే మనం చిన్నప్పుడు నడక నేర్చుకునేటప్పుడు ఎన్నిసార్లు మనం తప్పటడుగులు వేసి కింద పడి మళ్ళీ లేచి నడక నేర్చుకున్నామండి? ఎన్నిసార్లు కింద పడితే అన్నిసార్లు లేచి మనం నడక నేర్చుకున్నాం. అదేవిధంగా మన లోపల ఉండేటువంటి ఈ రెండింటిని, హృదయము, బ్రెయిన్ అనే రెండింటిని, మనసు అనే ఆ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయడానికి సైకిల్ తొక్కేటప్పుడు కూడా అంతే కదా, మనం నేర్చుకోవడానికి ట్రై చేసి కింద పడి మళ్ళీ ఆ రెండు వీల్స్ని బ్యాలెన్స్ చేస్తాము. అలాగే అభ్యాసం ద్వారా మనం దీన్ని సాధించుకోగలుగుతాం, ధ్యానాన్ని కూడా. అలాగా ఉదయం పూట మనని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచనలు, జ్ఞాపకాల పట్ల ప్రేక్షక పాత్ర వహిస్తూ ఇంకొక చిన్న ఉదాహరణ ఎలా చెప్పచ్చు అంటే, మీకు ప్రవహించే నది ఉంటుంది, నది మీద బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి మధ్యలోకి వెళ్ళి మనం నుంచున్నప్పుడు మన కాళ్ళ కింద నుంచి నీటి ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. దానిలో మంచివి చెడ్డవి ఏమేమో రకరకాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అందులో ఏదైనా మనం దూకి తీయగలమా అండి? తీయలేం. అక్కడ ఎలా ఉన్నాము? సాక్షి భావనతో ఉంటాం. జస్ట్ మనం ఒక సాక్షిగా, ఒక విట్నెస్గా మాత్రమే ఉంటాం, చూస్తూ ఉంటాం. మనం దానిలో ఎందులో కూడా తీయలేం. అలాగే మన ఆలోచన ప్రవాహం పట్ల కూడా అదే సాక్షి భావనతో ఉంటూ, ప్రేక్షకుల్లాగా సాక్షి భావనతో ఉంటూ మన లోపలే దాగిన ఆ దివ్య జ్యోతి పైన ధ్యానాన్ని అభ్యాసం చేయాలి ఒక ముప్పై నిమిషాలు సూర్యోదయానికి పూర్వం. అలాగే ఒక రిలాక్సేషన్, మన బాడీ మైండ్ రోజువారీ ఇవాళ రేపు మనం నిద్ర లేచింది మొదలు పరుగు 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 పెడుతున్నాం. విశ్రాంతి అన్నమాట అంటే మనం విశ్రాంతిగా లేము అనే విషయం కూడా తెలియనంతగా పరుగులు పెడుతున్నాం ఇవాళ, అవునా కదా? మరి అటువంటి బాడీ మైండ్కి రిలాక్సేషన్ ప్రక్రియ ద్వారా విశ్రాంతినిస్తూ ఉదయం ధ్యానాన్ని మనం పూర్తి చేస్తాం. ఈరోజు రిలాక్సేషన్ అండ్ మెడిటేషన్ గురించి మీకు చేయిస్తాను ప్రాక్టికల్గా కూడాను. రేపు క్లీనింగ్ గురించి చెప్తానండి. ఎల్లుండి యూనివర్సల్ ప్రే ప్రేయర్ గురించి చెప్తాను. బేసిక్ త్రీ సిట్టింగ్స్ ఇందులో ఉంటాయి. ఇలాగే త్రీ సిట్టింగ్స్ రేపు ఎల్లుండి కూడా మీరు కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు ప్రాక్టికల్గా చేద్దామా? జో జోళ్ళు తీయండి. ఒక రెస్పెక్ట్ అండి.
జోళ్ళనే మాట చాలా క్రితం ఉన్నాయి. కళ్ళజోళ్ళు.
కళ్ళజోడు కాదు, కాలి జోడు.
కాళ్ళ.
రైట్. హాయిగా విశ్రాంతిగా కూర్చొని సున్నితంగా నెమ్మదిగా కళ్ళు మూసుకుంటూ రెండు పాదాలు భూమి మీద ఉంచుతూ భూమిలోని శక్తి పాదాల ద్వారా మన లోపలికి కళ్ళు మూయాలి. అందరూ క్లోజ్ ఐస్ చేయండి. పాదాల ద్వారా మన లోపలకు ప్రవహిస్తూ మనకు జీవాన్ని, శక్తిని, స్వస్థతను ప్రసాదిస్తున్నట్లు అనుభూతి చెందుతూ కాలి వేళ్ళు, మడమలు, కీళ్ళు రిలాక్స్, పిక్కలు, మోకాళ్ళు విశ్రాంతిగా ఉన్నవి. తొడలు, కటి భాగం, మన కాలి కండరాలన్నీ కూడాను ప్రశాంతంగా, హాయిగా, విశ్రాంతిగా ఉన్నవి. శక్తి నెమ్మదిగా పైకి ప్రవహిస్తూ నడుము, నడుము కట్టు రిలాక్స్. పొట్ట, ఛాతి భాగం, మన లోపల ఉండే అన్ని ఇన్నర్ ఆర్గాన్స్, గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీస్, లోవర్ పార్ట్స్ అన్నీ కూడా విశ్రాంతిగా ఉన్నవి. శక్తి నెమ్మదిగా వెన్నుపాములోనికి ప్రవహిస్తూ వెన్నుపామంతా టాప్ టు బాటమ్ వీపు కండరాలన్నీ కూడాను హాయిగా, విశ్రాంతిగా, ప్రశాంతంగా ఉన్నట్లు అనుభూతి చెందుతూ అక్కడ పేరుకున్నటువంటి ఒత్తిడి అంతా మంచులా కరిగిపోతున్నట్లుగా అనుభూతి చెందాలి. భుజాలు సున్నితంగా కదిలిస్తూ భుజ కండరాలు, మోచేతులు, అరచేతులు, చేతి వేళ్ళు, వేలి కొసలు, చేతుల కండరాలన్నీ విశ్రాంతిగా, ప్రశాంతంగా ఉన్నట్లు అనుభూతి చెందాలి. నెమ్మదిగా మెడ కండరాలు, దవడ కండరాలు రిలాక్స్. నెమ్మదిగా నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, నుదుటి భాగం, మన ముఖ కండరాలన్నీ కూడాను హాయిగా విశ్రాంతిగా ఉన్నవి.
నెమ్మదిగా శిరస్సు నుండి పాదం వరకు మన పూర్తి శరీర వ్యవస్థ అంతా కూడాను పూర్తి విశ్రాంతిగా, తేలికగా, హాయిగా, దూది పింజల గాలిలో కరిగిపోతున్నంత తేలికగా మనము మారిపోతున్నాం. ఇప్పుడు నెమ్మదిగా మన దృష్టిని మన హృదయం మీదకి తీసుకొని వస్తూ అక్కడ వెలుగుతున్న దివ్య జ్యోతి మీద మన ధ్యాసను ఉంచుతూ మన హృదయంలో, మనస్సులో, శరీరంలో ఉండేటువంటి అన్ని విధాలైనటువంటి సంక్లిష్టతలు, మలినాలు, రుగ్మతలు, జబ్బులు, బలహీనతలు అన్నీ వెనుక భాగం నుండి నల్లని పొగ రూపంలో బయటకు వెళ్ళిపోయినట్లుగా అనుభూతి చెందాలి. మనలోని సర్వమైన మలినాలన్నీ నల్లని పొగ రూపంలో ముందు నుంచి బయటికి వెనుక భాగంలో నుండి వెళ్ళిపోయింది. శూన్యమైన హృదయ పాత్రలోనికి దివ్య మూలం నుండి ఒక దివ్య సుధాధారతో మన హృదయం అంతా కూడా నిండిపోతున్నట్లుగా అనుభూతి చెందాలి. అమృతధార హృదయం నుండి మన శరీరం అంతా ప్రవహిస్తూ మన శరీరంలోని ప్రతి అణువు అణువులోనూ కణకణంలోనూ దివ్యతతోనూ పవిత్రతతోనూ నింపివేస్తున్నట్లుగా అనుభూతి చెందాలి. పూర్తిగా దివ్యీకరింపబడిన, పవిత్రీకరింపబడిన హృదయంతో, మనస్సుతో, శరీరంతో మనం ఇప్పుడు ప్రార్థనతో ధ్యానాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రార్థన. ఓ మాస్టర్, మానవ జీవితంలో యథార్థ లక్ష్యం నీవే. మేమింకనూ కోరికలకు బానిసలమై ఉండుట ఆ ప్రగతికి ప్రతిబంధకమై ఉన్నది. మమ్ము ఆ దశకు చేర్చు ఏకైక స్వామివి, శక్తివి నీవే. ఈ విధంగా మనం ప్రతి ధ్యానానికి ముందు ప్రార్థనతోనే ధ్యానాన్ని ప్రారంభిస్తాం. Start meditation. హాయిగా, విశ్రాంతిగా హృదయంలోని ఆ దివ్య జ్యోతితో మమేకమవుతూ మన హృదయాలలోనికి విస్తరిస్తున్న ఆ దివ్య ప్రాణాహుతిని ఆనందంగా ఆస్వాదిస్తూ జాయ్ఫుల్గా మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. నేను that's all చెప్పేంత వరకు ఎవరు కళ్ళు తెరవద్దండి. ప్రశాంతంగా, హాయిగా మీ హృదయం పైకి మీ ధ్యాసను కేంద్రీకరించండి.
లోపల ఉన్న ఆ దైవీ స్థితితోటి అనుబంధం ఏర్పరచుకొని చేసేటప్పుడు మీకు అది మగతగా అనిపించినా కానీ అది నిద్ర కాదు. చేతనావస్థ నుంచి చేసేది యోగ నిద్ర అవుతుంది. కాబట్టి అది తపస్సుగా మారుతుంది కానీ నిద్ర అవ్వదు. ఎవరైనా ఇబ్బంది పడ్డారా ధ్యానం చేయడానికి?
ధ్యానం చేసేటప్పుడు ఈ సెల్ ఫోన్లు మెసేజ్లు వినపడకూడదు మేడం.
ఎవరైనా? నేను చిన్నపిల్లలకైతే చెప్పవలసి వచ్చేది, మీరందరూ ఆల్రెడీ మెచ్యూర్డ్ పీపుల్. హృదయంలోనికి నిగ్రహించుకుంటూ అంతర్ముఖం చేస్తూ మనం ధ్యానాన్ని అభ్యాసం చేయాలి. అలాగే రేపటి రోజున దయచేసి అందరూ, నిజంగానే ప్రసాద్ అన్నయ్య ఇలా ఎప్పుడూ వెళ్ళలేదు, ఇవాళ వెళ్ళిపోయినారు. మంది దాన్ని హృదయంలోని దివ్య జ్యోతి అంటారు. ఇలాగా జ్ఞానులు ఒక పేరుతో పిలిస్తే, భక్తులు ఇంకొక పేరుతో పిలిస్తే, కర్మయోగులు కర్మని, కర్మ అంటే పనులు చేయడం గురించి రకరకాల వ్యక్తులు రకరకాలుగా పిలిచినా కూడా అల్టిమేట్ నేనైతే దాన్ని సత్యతత్వం అంటాం, సత్యం. ఆ సత్యం అనేది అల్టిమేట్ దైవీ లక్షణం. ఆ దైవీ తత్వం అనేది మనలో ఎక్కడ ఉంది, ఎలా ఉంది, దానికి మానవ శరీరంలో మార్గం ఎక్కడ ఉంది ప్రయాణం చేయడానికి. అలాగే మనము కనపడేదా మామూలు చేతన అంటాం, చలిస్తూ చేస్తూ పనులు చేస్తూ తిరిగేదాన్ని చేతన అంటాం. మరి మనకు తెలియకుండా సిక్స్త్ సెన్స్ అని పిలుస్తారు. అంటే సబ్ కాన్షియస్లో నుంచి మనం పనిచేస్తాం ఒక్కొక్కసారి, అది మనకు కూడా అప్పుడప్పుడు అనుభవంలోకి వస్తూ ఉంటుంది. దాన్ని ఏమని పిలుస్తాం? సబ్ కాన్షియస్ లేదా ఉపచేతన అంటాం. అలాగే ఊర్ధ్వలోకాల నుంచి చేసేదాన్ని అధిచేతన అని పిలుస్తాం. వీటన్నిటి గురించి మనము ఎప్పుడైతే ఆ మూలతత్వం మీద మన ధ్యాసను కేంద్రీకరించినప్పుడు మనం ఈ భౌతిక తత్వాన్ని నుంచి బియాండ్ the human లెవెల్లో మన ధ్యానం అనేది జరిగినప్పుడు మనం ఎలా పరిణితి చెందుతాము, ఎటువంటి అంశాలని మనం పొందుతాం. మూడు రకాలుగా మనం దీన్ని చూడవచ్చు. ఒకటి భౌతికంగా, మానసికంగా, ఆత్మపరంగా, ఆధ్యాత్మికంగా. మూడు లెవెల్స్లో ఇది మనల్ని పరిణితి చెందేట్టు చేస్తుంది. సరే, మాకెందుకండి ఈ ఆధ్యాత్మికత, ఇవన్నీ మాకు అవసరం లేదు అనుకుంటే భౌతిక జీవితంలో ఇవాళ రేపు మనం అందరం కూడా ప్రశాంతంగా జీవిస్తున్నామంటారా?
మరి ఇదివరకటి కంటే మనకి ఎన్నో సౌకర్యాలు పెరిగాయి, ఎంతో స్వేచ్ఛ వచ్చింది జీవితంలో. ఎస్పెషల్లీ మన భారతదేశంలో మనం చాలా స్వేచ్ఛగా ఉన్నాం ఇతర దేశాలతో పోలిస్తే, అవునా కదా? మరి ఇంతటి స్వేచ్ఛని, ఇంతటి జ్ఞానాన్ని అంతటిని, అంటే సౌకర్యాలనండి, ఇంకే రకంగా టెక్నికల్గా ఎంతో డిజిటలైజేషన్ వచ్చింది, ఎన్నో సౌకర్యాలు పెరిగినాయి. అయినా మానవుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాడా? ఇవాళ మనం అంటే మన తాత ముత్తాతలతో పోల్చుకుంటే మనం బాగున్నామంటారా? మన అమ్మమ్మలతో పోల్చుకుంటే మనం సుఖంగా ఉన్నామంటారా? ఎందుకని ఈ విధమైనటువంటి వ్యవస్థ మనలో ఎందుకు ఏర్పడుతుంది? మన పిల్లల్ని మనం ఆరోగ్యంగా పెంచుకోగలుగుతున్నామంటారా? వాళ్ళకి ఆడపిల్లలకి ఎస్పెషల్లీ ఇవ్వవలసిన ఆహారాలు ప్రత్యేకంగా ఉన్నాయి వాళ్ళ శరీర ధర్మం ప్రకారం. స్త్రీ పురుషులు గౌరవానికి సమానమేనండి, కానీ వాళ్ళ శరీర ధర్మాలు వేరు, వాళ్ళు ఉండవలసిన విధానం వేరు. ఇది తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఫైటింగ్. సమాన ధర్మం కాదు, పురుషుడు వేరు, స్త్రీ వేరు, వాళ్ళ ధర్మాలు వేరు, వాళ్ళు చేయవలసిన పనులు వేరు. ఎలా జీవించాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఆనందకరమైన ఆరోగ్యకరమైన జీవితానికి మనం ఎంతవరకు ఆలోచించాలి అనే ఈ బ్యాలెన్స్ మనము ఈ రోజున సమాజంలో అందరం కోల్పోయాం. అంటే ఒక బ్యాలెన్స్ కండిషన్ని జీవన వ్యవస్థ కోల్పోయింది మానవ జాతి. దానిని తిరిగి మనం ఆ సమన్వయాన్ని, ఆ సంతులన స్థితిని మనం తిరిగి తెచ్చుకోవాలి అని అంటే మనకి మార్గం లోపలున్నటువంటి ఆ దైవీతత్వం మీద హృదయం, హృదయాధారిత ధ్యాన పద్ధతి అండి ఇది. హృదయంలో దివ్య జ్యోతి వెలుగుతుంది అనే భావం చేసి అక్కడ మన ధ్యాసను ఉంచి మనం రోజు.